Welcome to J P News.
Nellore జిల్లాలోని రాపూర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం డిప్యూటీ సీఈఓ జె మోహన్ రావు మాట్లాడుతూ పంచాయతీరాజ్లోని ప్రధానంగా తొమ్మిది ప్రమాణాలను చేపట్టడం జరిగింది. అదేవిధంగా మండలంలోని పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్లు వాళ్ళ గ్రామాల్లో ఉన్న మౌలిక సదుపాయాల గురించి మరియు జీవన ప్రమాణాలు, ఆర్థిక స్థితిగతులపై గ్రామీణ ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజల యొక్క జీవన ప్రమాణాలతో పాటు వారి యొక్క ఆర్థిక పరిస్థితిపై అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని మరియు ప్రజాప్రతినిధులు, అధికారులు గ్రామాలలో ప్రజల భాగస్వామ్యంతో, సమన్వయంతో పనిచేసి గ్రామ పంచాయతీల అభివృద్ధికి దోహదపడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధికారి భవానీ, మండల అధ్యక్షురాలు కె ప్రసన్న, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్ ఇతరులు పాల్గొన్నారు.
రాపూరు మండల పరిషత్కి రావటం జరిగింది. నా పేరు J Mohan Rao, deputy C E O జిల్లా పరిషత్ గుంటూరు నెల్లూరు నుంచి రావటం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఈరోజు ఇక్కడ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ మీద ట్రైనింగ్ ఒకటి జరుగుతుంది. ఇది రెండు రోజులు మండల స్థాయిలో జరుగుతుంది. జిల్లా స్థాయిలో అందరికి ఇచ్చాం. మండల స్థాయి అధికారులది అలాగే గ్రామ పంచాయతీ సర్పంచ్లు, సెక్రటరీలు, సచివాలయ సిబ్బందికి ఇవ్వటం జరుగుతుంది ఈ ట్రైనింగ్. ఇది రెండు రోజుల ప్రోగ్రాం. ప్రధానంగా ఏంటంటే మనకి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో గ్రామాల్లో కొన్ని మౌలిక సదుపాయాలు ప్రజలకి వాళ్ళ వ్యక్తిగత అవసరాలు కానీ, సమాజ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ కొన్ని మనకి లక్ష్యాలు ఉన్నాయి. ఆ లక్ష్యాలు సాధించడానికి మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తొమ్మిది అంశాలు పెట్టారు. ఈ తొమ్మిది అంశాల్లో ఆ గ్రామ పంచాయతీలు అందుకోవటానికి ప్రయత్నం చేయడానికి వీళ్ళకి మోటివేషన్ లాగా శిక్షణా తరగతులు ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో భాగంగా రావటం జరిగింది. రెండో అంశం ఏంటంటే ఇప్పుడు కొన్ని ప్రధానమైన అంశాల మీద సర్వే జరుగుతుంది. ఆ హౌస్ హోల్డ్ సర్వే కానీ, ఎన్పిసిఐ బ్యాంక్ లింకింగ్ కానీ, ఎంఎస్ఎంఈ సర్వే కానీ, మిస్సింగ్ సిటిజన్ సర్వే కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి మన నెల్లూరు జిల్లాలో బాగా జరుగుతుంది. కానీ కొంత దూర ప్రాంతంలో ఉండటం వల్ల కానీ, స్టాఫ్ తక్కువ ఉండటం వల్ల కానీ కొంత రాపూరు కొంచెం వెనకబడి ఉంది. అయినా ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఇక్కడున్న స్టాఫ్ తక్కువతోనే ఉన్న ఎంపీడీఓ గారు కానీ ఇక్కడ టీం కానీ కొంత కానీ బెటర్గానే పనిచేస్తున్నారు. కాకపోతే వాళ్ళకి కొంచెం ఈ సర్వేలో ఏమన్నా జరుగుతున్న అంశాల మీద ఇంకేమైనా కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్నాయా, డౌట్స్ ఉన్నాయా, అవన్నీ ఒకసారి తెలియజేస్తూ చూసినట్టు ఉండిద్దని. దీని తర్వాత ఒకటి రెండు సచివాలయాలు కూడా పర్సనల్గా విజిట్ చేస్తాం. వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా కూర్చొని వాళ్ళ దగ్గర ఎలా విధంగా చేస్తున్నారు, దాని ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లేదా వాళ్ళకి కొంచెం మోటివేషన్ చేస్తాం, లేకపోతే వాళ్ళకి కొంచెం రివ్యూ చేయడానికి రావటం జరిగింది. ప్రధానంగా ఇది అంశం. ఇప్పుడైతే ఇక్కడ వచ్చినాక మీ అందరితో మాట్లాడినాక కొన్ని ఇష్యూస్ అయితే చెప్పారు. పర్టికులర్గా స్టాఫ్ తక్కువ అదే ఈ సచివాలయ సిబ్బంది అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించినవి కూడా ఒకసారి రానున్న రోజుల్లో ఒకసారి డిపిఓ గారితో కానీ వాళ్ళ జేఎస్ఎంఎస్తో కూడా మేము కూడా జిల్లా పరిషత్ నుంచి కోఆర్డినేట్ చేసుకుని కరెక్ట్గా రానున్న రోజుల్లో ఆ సమస్యలు అధిగమిస్తానికి ప్రయత్నం చేస్తాము.
ఏదైనా ప్రయత్నాన్ని పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు నివేదించండి. పిల్లలందరి విద్య మరియు భద్రత కోసం నా స్వరం పెంచండి. మరియు బాల్య వివాహ రహిత భారత్ సృష్టికి నేను మద్దతిస్తున్నాను.
ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలనే ఉద్దేశంతో అది మెయిన్ థీము. దాని తర్వాత మీ అందరికీ తెలిసిందే, ఓహెచ్ఎస్ఆర్, సురక్షితమైన నీరు మరియు వేస్ట్.